నమో నమః. నమస్తస్యై నమో నమః. ఇది క్షుధ అంటే మనము ఎంతవరకు వెళ్ళాలనే టార్గెట్ అనేది ఉంటుంది కదా, దాన్ని కూడా మనకి రూపొందించేలాగా ఉండాలి మనది. అలాంటి శక్తిని కూడా మనము
శక్తిరూపేణ సంస్థితా.
శక్తిరూపేణ సంస్థితా.
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై.
ఒక్కసారి మనం మాతని అడిగితే ఆ మాత 100 రెట్లు ఫలితాన్ని మనకు ఇస్తుంది. అవునా? అంటే మనము ఈ 9 నవరాత్రులలో 9 మంది మాతలకి మనం ఎలాగ వేడుకోవాలి అనేది మనకి ఈ శ్లోకంలో తెలియజేయబడింది. యా దేవి సర్వభూతేషు,
యా దేవి సర్వభూతేషు,
యా దేవి సర్వభూతేషు
యా దేవి సర్వభూతేషు,
కాంతిరూపేణ సంస్థితా.
కాంతిరూపేణ సంస్థితా.
కాంతిరూపేణ సంస్థితా.
కాంతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై నమో నమః.
కాంతి ఎట్లాంటి కాంతి రావాలి మనకి? సూర్యుడి యొక్క కాంతి మనలో ప్రసారింపజేయాలి. ఎలాగా కాంతి? మన తెలివి, బుద్ధి, జ్ఞానం ఇవి మూడు వికసించినప్పుడు కాంతి ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. అలాంటి కాంతిని మనకి ఆ మాత ప్రసాదించమని వేడుకోవాలి. యా దేవి సర్వభూతేషు,
యా దేవి సర్వభూతేషు,
లక్ష్మీ రూపేణ సంస్థితా.
లక్ష్మీ రూపేణ సంస్థితా.
లక్ష్మీ రూపేణ సంస్థితా.
లక్ష్మీ రూపేణ సంస్థితా.
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః.
తస్యై నమో నమః.
నమస్తస్యై నమో నమః. లక్ష్మి, మనకి ఏ పని చేయాలన్నా ఫస్ట్ డబ్బు కావాలి, అవునా? అలాంటి డబ్బుకి ప్రతి దేవత లక్ష్మీదేవి. ఆ
భూతేషు
వృత్తి రూపేణ సంస్థితా,
బుద్ధిరూపేణ సంస్థితా.
వృత్తి రూపేణ సంస్థితా.
బుద్ధిరూపేణ సంస్థితా.
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై నమో నమః.
వృత్తి రూపేణ అంటే వృత్తి, మనం చేసే ప్రతి వృత్తి, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన వృత్తి చేస్తారు, అవునా? ఒకరేమో బిజినెస్ చేస్తారు, ఒకరేమో వ్యాపారం చేస్తారు, ఒకరేమో వర్కర్స్ ఉంటారు. అలాంటి వృత్తిలో అభివృద్ధి దొరికేలా ఉండాలి అని మనం మాతని వేడుకోవాలి. యా దేవి సర్వభూతేషు
యా దేవి సర్వభూతేషు
స్మృతిరూపేణ సంస్థితా,
స్మృతిరూపేణ సంస్థితా.
స్మృతిరూపేణ సంస్థితా.
స్మృతిరూపేణ సంస్థితా.
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై
నమో నమః.
స్మృతి అంటే జ్ఞానం. మనం ఏ పని చేసినా కానీ జ్ఞానం అనేది మనకు ఉండాలి. అదే జ్ఞానాన్ని మనకు ఆ మాత సరస్వతీదేవి అవతారంలో మనకి అందిస్తుంది. యా దేవి సర్వభూతేషు
యా దేవి సర్వభూతేషు
దయారూపేణ సంస్థితా,
దయారూపేణ సంస్థితా.
దయారూపేణ సంస్థితా.
దయారూపేణ సంస్థితా.
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమస్తస్యై
నమస్తస్యై నమో నమః.
నమస్తస్యై నమో నమః.
దయ అంటే అన్ని ప్రాణులపైన మనకి ప్రేమ మమకారం అనేది ఉండాలి. అలాగే ప్రాణులంటే ప్రతి ఒక్క మనుషులలో కూడా ప్రేమ మమకారం అనేది ఉండాలి.
అలాంటి దయని మాకు ప్రసాదించు మాత అని వేడుకోవాలి. ఓకేనా? యా దేవి సర్వభూతేషు
యా దేవి సర్వభూతేషు
తుష్టిరూపేణ సంస్థితా
సృష్టిరూపేణ సంస్థితా
నమస్తస్యై నమస్తస్యై. భగవద్గీత శ్లోకాలు చెప్పుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
ఓం శ్రీ పరమాత్మనే నమః.
శ్రీమద్భగవద్గీత
శ్రీమద్భగవద్గీత
అథ ప్రథమోధ్యాయః.
అథ ప్రథమోధ్యాయః.
అర్జున విషాద యోగః.
అర్జున విషాదయోగః.
ధృతరాష్ట్ర ఉవాచ.
ధృతరాష్ట్ర ఉవాచ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
ధర్మక్షేత్రే కురుక్షేత్రే
సమవేతాయుయుత్సవః.
సమవేతాయుయుత్సవ.
మామకా పాండవాశ్చైవ
మామకా పాండవాశ్చైవ
కిమకుర్వత సంజయ.
కిమకుర్వత సంజయ.
సంజయ ఉవాచ.
సంజయ ఉవాచ.
దృష్ట్వాంతు పాండవానీకం
దృష్ట్వాంతు పాండవానీకం
వ్యూఢం దుర్యోధనస్తదా
వ్యూఢం దుర్యోధనస్తదా.
మహతీం చ మో
ఆచార్య మహతీం చ
వ్యూఢాం ద్రుపదపుత్రేణ
ద్రుపదపుత్రేణ
తవ శిష్యేన ధీమతా
తవ శిష్యేన ధీమతా.
అత్ర శూరా మహేశ్వాసా
అత్ర శూరా మహేశ్వాసా
భీమార్జున సమాయుధి
భీమార్జున సమాయుధి.
యుయుధానో విరాటశ్చ
యుయుధానో విరాటశ్చ
ద్రుపదశ్చ మహారథః.
ద్రుపదశ్చ
దృష్టకేతో చకీతానః
దుష్టకేతు శకీతానః
కాశీరాజశ్చ వీర్యవాన్
కాశీరాజస్య వీర్యవాన్
పురుజిత్ కుంతిభోజశ్చ
పురుజిత్కుంతిభోజస్య
శైబ్యశ్చ నరపుంగవః
శైబ్యశ్చ నరపుంగవః
యుధామన్యుశ్చ విక్రాంత
యుధామన్యుశ్చ విక్రాంత
ఉత్తమౌజాశ్చ వీర్యవాన్
ఉత్తమౌజాశ్చ వీర్యవాన్
సౌభద్రో ద్రౌపదేయశ్చ
సౌభద్రో ద్రౌపదేయశ్చ
సర్వ ఏవ మహారథః.
సర్వ ఏవ మహారథః.
అస్మాకం తు విశిష్టాయే
అస్మాకం తు విశిష్టాయే
తాన్ని బోధాత్ ద్విజోత్తమా.
తాని భోజా ద్విజోత్తమా.
నాయకా మమ సైన్యస్సన్ బ్రవీమి తే.
సైన్యాస్తాన్ బ్రవీమి తే.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ
కృపశ్చ సమితింజయః.
కృపశ్చ సమితింజయః.
అశ్వత్థామా వికర్ణశ్చ
అశ్వత్థామా వికర్ణశ్చ
సౌమదత్తిస్తథైవ చ.
సౌమదత్తి తథైవ చ.
అన్యే చ బహవః శూరా
అన్యే చ బహవః శూరా
మదర్థే త్యక్తజీవితః.
మదర్థే త్యక్తజీవితః.
నానా
ప్రహరణ
సర్వే యుద్ధా విశారదః.
సర్వే యుద్ధా విశారదః.
అపర్యాప్తం త్వదస్మాకం.
అపర్యాప్తం తదస్మాకం.
బలం భీష్మాభిషేకః.
రక్షమే తేషాం
పర్యాప్తం త్విదమేతేషాం
బలం భీమాభిరక్షితం
బలం భీమాభిరక్షితం.
అయనేషు చ సర్వేషు
అయనేషు చ సర్వేషు
యథా భాగమవస్థితాన్
యథా భాగమవస్థితాం.
భీష్మమేవాభిరక్షంతో
భీష్మమేవాభిరక్షంతు
భవంతా సర్వ ఏవ హి
సర్వ ఏవ హి
భవంతా తస్య తస్య.
తస్య.
అందరూ అనండి, అంటేనే వస్తుంది, రాకపోతే రాదు. ఓకేనా? ఇప్పుడే మాతను ప్రార్థించినాం కదా, మనసుతోని, బుద్ధితోని, శక్తితోని, జ్ఞానంతోని, తెలివితోని వీటన్నింటిని మనకు ప్రసాదించమని. మనం మాతకి ఈ శ్లోకం యొక్క అర్థాన్ని మనము అనకపోతే ఎట్లా వస్తుంది మనకి? రాదు కదా. తస్య నయన్ హర్షం
తస్య సంజనయన్ హర్షం
కురు వృద్ధా పితామహ
కురు వృద్ధా పితామహ
కురు వృద్ధా పితామహ
కురు వృద్ధా పితామహ.
తస్య సంజనయన్ హర్షం
తస్య సంజనయన్ హర్షం
కురు వృద్ధా పితామహ
కురు వృద్ధా పితామహ.
కురు వృద్ధా పితామహ.
కురు వృద్ధా పితామహ.
తస్య సంజనయన్ హర్షం.
తస్య సంజనయన్ హర్షం.
తస్య సంజనయన్ హర్షం.
తస్య సంజనయన్ హర్షం.
కురు వృద్ధా పితామహ.
కురు వృద్ధా పితామహ.
కురు వృద్ధా పితామహ.
కురు వృద్ధా పితామహ.
ఈ ఒక లైన్ వచ్చిందా అందరికీ? వచ్చిన వాళ్ళు చేతులు లేపట్టండి. అనడానికి వస్తే చాలు, నేర్చుకోవడానికి కాదు, అనడానికి వస్తే చాలు. ఓకేనా? తస్య తస్య
తస్య
సంజనయన్
సంజనయన్
సంజనయన్ తస్య సంజనయన్
సంజనయన్.
తస్య సంజనయన్
తస్య సంజనయన్.
హర్షం హర్షం తస్య సంజనయన్ హర్షం.
హర్షం. హర్షం. తస్య సంజనయన్ హర్షం.
తస్య సంజనయన్ హర్షం.
తస్య సంజనయన్ హర్షం.
కురు వృద్ధా పితామహ.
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 తస్య సంజనయన్ హర్షం.
తస్య సంజనయన్ హర్షం.
కురు వృద్ధా పితామహ.
కురు వృద్ధా పితామహ.
సింహానాదం
సింహానాదం.
సింహానాదం
సింహానాదం.
సింహానాదం
సింహానాదం.
వినద్యోచ్చై
వినద్యోచై.
వినద్యోచ్చై
వినద్యోచై.
వినద్యోచ్చై
వినద్యోచై.
వినద్యోచ్చై
వినద్యోచై.
సింహానాదం వినద్యోచ్చై
సింహానాదం వినద్యోచై.
సింహానాదం వినద్యోచ్చై
సింహానాదం వినద్యోచై.
దద్మౌ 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 బాగాదు దా.
దద్మౌ దద్మౌ
శంఖానాదం
శంఖనాదం
సింహానాదం
సింహానాదం
వినద్యోచ్చై
వినద్యోచై.
శంఖం దద్మౌ. ఒకటి ఒక ఏదైనా ఒక పని చేయాలనుకుంటే మనం ఏమనుకుంటాం? ఒకరిని సెక్రటరీగా, ఒకరినేమో టీమ్ లీడర్గా, ఒకరినేమో మెంబర్స్ లాగా అలా అనుకుంటాం కదా. అట్లే అక్కడ కూడా సైన్యానికి కూడా సైన్యాధ్యక్షులు, సైన్య సేనాధిపతి అలా ఉన్నారనమాట. అప్పుడు సేనాధిపతి ఎవరున్నారు? కౌరవులకి సేనాధిపతి భీష్ముడు ఉన్నారు. ఇక్కడ పాండవులకి సేనాధిపతి భీముడు ఉన్నాడు. సేనం యొక్క ఒక ముఖ్య వ్యక్తులు అన్నమాట వీళ్ళు. ఇలా మాట్లాడుకుంటూ ఉండేటప్పుడు అప్పుడు ఏం చేసిండు? ఎవరు? పితామహుడు. ఎవరు పితామహుడు అంటే ఇప్పుడు మనకి పితామహుడు ఎవరు అని అంటే భీష్ముడు గుర్తుకు రావాలి. ఎందుకంటే కౌరవులకి పాండవులకి ఇద్దరికి కూడా తాత ఎవరు? భీష్ముడు. భీష్ముడు కాబట్టి పితామహ అంటే తండ్రి యొక్క తండ్రి, తండ్రి యొక్క తండ్రి ఏమవుతారు? తాత అవుతారు. అట్లా వీళ్ళ గుడంగా తాత ఎవరు? పితామహులు భీష్ముడు. ఆ భీష్ములు ఏం చేసిండనమాట, తన యొక్క సింహానాదాన్ని వినిపించిండు. సింహానాదాన్ని వినిపించిండు అన్నమాట. అదే ఈ శ్లోకం యొక్క అర్థం. సింహానాదం అంటే శంఖం ఊదుతారు కదా, తన యొక్క శంఖాన్ని ఊదిస్తారు కదా, అది అన్నమాట. ఓకేనా? ఇంకొకసారి చెప్తున్నాం శ్లోకం, మళ్ళీ కంటిన్యూషన్ గా చెప్పేద్దాం, అయిపోద్ది. తస్య సంజానయన్ హర్షం
తస్య సంజానయన్ హర్షం
కురు వృద్ధా పితామహ
గురువృద్ధా పితామహ
సింహానాదాం వినద్యోశ్చై శంఖం దద్మో ప్రతాపవాన్.
శంఖం దద్మౌ ప్రతాపవాన్.
శంఖం దద్మో ప్రతాపవాన్.
శంఖం దద్మౌ ప్రతాపవాన్.
శంఖం దద్మో ప్రతాపవాన్.
శంఖం దద్మౌ ప్రతాపవాన్.